ఆ భస్మాక అభిషేక కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ప్రసాద రూపంగా బంగారాన్ని మీరందరూ కూడా తీసుకుని వెళ్ళగలరు. తర్వాత కుబేర రోజు అంటాడంట, అమ్మా దీన్ని నాకు ఇచ్చేసేయండి, ఇదంతా తీసుకోపోదంట అమ్మవారంట. ఆహా, నాకు ఇప్పుడు తెలిసి వచ్చింది స్వామివారు ఎందుకు ఈ మూట పంపించాడో, అవేమొద్దు నాకు, ఇదే చాలు, ఇదే తీసుకుని వెళ్తూ వెళ్ళిపోతాడు అమ్మవారు. కాబట్టి ఇక్కడ కూడా మన శ్రేయస్సు కోరి లోక కళ్యాణార్థమై స్వామివారు అభిషేక కార్యక్రమం లింగోద్భవ కాలంలో, విశేషంగా లింగోద్భవ కాలంలో అభిషేక కార్యక్రమం, తర్వాత భస్మాభిషేక కార్యక్రమం ఉంటుంది. మనం ఇతరత్ర ఎక్కడికి వెళ్ళే అవసరం లేదు, ఇక్కడే ప్రసాదం తీసుకుని ఇక్కడే జరిగేటటువంటి పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క దర్శనం చేసుకుని తర్వాత తీర్థ ప్రసాదాలు స్వీకరించి సంపూర్ణమైనటువంటి శివరాత్రి శివానుగ్రహం పొందగలని ప్రార్థిస్తూ స్వామివారి యొక్క మహామంగళహారతి కార్యక్రమంలో పాల్గొనందరూ కూడా నమః పార్వతీ
శివ హర హర మహాదేవ. అమ్మ జాగ్రత్త, మీరు కొంగు గింగు మీరు కాస్త దూరంగా నిల్చుకొని నిలబడండి. ఇలా తిప్పడానికి వస్తే అనుకూలంగా ప్లేస్ ఉంటే తిప్పండి, లేకుంటే ఇలా పట్టుకోండి అమ్మా.
ధూపం ధూపామో శివలింగ దుర్జాన భంగ శివ దుర్జాన భంగ ధూపామో శివలింగ నీకో ధూపామో శివ నీకో ధూపామో బహుజన్మ దోష పరిహారమైన శివ పరిహారమైన మైలాక్షి ధూపామో మహదేవ నీకు శివ మహదేవ నీకు ముక్కోరేల శివ మౌరామైనకే గుగ్గుల శివ గురురాయ నీకు వాసాన సుగంధ వాసానాలిచ్చు శివ వాసానాలిచ్చు దాశాంగ రూపాము ధవలాంగ నీకు శివ ధవలాంగ నీకు వాసాన సుగంధ వాసానాలిచ్చు శివ వాసానాలిచ్చు దాశాంగ రూపాము ధవలాంగ నీకు శివ ధవలాంగ నీకు పాలించు కంటేశ శివ పచ్చాకంఠేశ లీలా సద్గురురాయ నీకు గోపాము శివ నీకు గోపాము సంచార మీరా మహేశ శివ మీరా మహేశ వరమాత్మ వరుణాలు చాలా ధూపాము శివ చాలా ధూపాము ధూపాము శివలింగ దుర్జాన భంగ శివ దుర్జాన భంగ ధూపాము ఇష్టలింగ నీకు ధూపాము శివ నీకు ధూపాము. దివ్యధూపమాఘ్రాపయామి దీపం దర్శయామి ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. నమః పార్వతీపతయే శివ హర హర మహాదేవ. కర్పూరమంగళ నీరాజనం. కర్పూర నిర్మితం దీపం స్వర్ణపాత్రే నివేశితం నీరాజితం మయా భక్త్యా గృహాణ పరమేశ్వర. మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. మంగళాంగ సరంగ తురంగ మాతంగ సంగర మంగళాంగ సుశృంగ వ్రజమధురంగ జత మాతంగ సంగర సంగరంగ నిచిత భవద భయ భవరంగ ధృత సంగాతరంగ మంగళం గిరిజాంబికా సంగ కరుణాతరంగ మదన మదహర సాంబ శివలింగ. నీలలోహిత భస్మమయ పాల హర కాల కాల పాలలోచన కలిత ఫణిదార
పాలితాఖిల లలిత లలిత
లోల సద్గుణ జాల కరదల శూరనత పరిపాల దేవ దయాల బాల సుశీల జయ జయ మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. చండికా ప్రియ చండ భుజదండ రాగేంద్ర మండల మండిత ప్రగిరీత ధృతరుండ. చండికా ప్రియ చండ భుజదండ రాగేంద్ర మండల మండిత ప్రగిరీత ధృతరుండ. దండి డిండి మఠవరునాద వదాండ బాండవు నిండ నిండగ దండి డిండి మఠవరునాద వదాండ బాండవు నిండ నిండగ చండధర శంకంబోల ఖండదాండవ వీర సల్పుమ మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ.
యక్ష
రక్షిత కక్ష శిరభక్ష దక్ష పరక్షర రుష్ట దుష్ట వివక్ష నిగలాక్ష యక్ష రక్షిత కక్షిత పక్ష దక్ష పరక్షర వృక్ష దుష్ట విష్ట దక్ష దక్షరాక్షర శిక్ష దక్షర మోక్ష విరూపాక్ష సుందర వశ్రత దృక్షాక్ష దేవాధ్యక్ష విషభక్ష రక్షమ శుభ మంగళం గిరిజాంబికా సన్నా కరుణాతరంగా మదన మదహర సాంబశివలింగ. ఓం మల్లికార్జున సర్వ సర్వేశ కైలాసవాస మహిత వైభవ పాపజయనాశ. మల్లికార్జున సర్వ సర్వేశ కైలాసవాస మహిత వైభవ పాపజయనాశ. ఎల్లవేళ మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబశివలింగ.
మదన మదహర సాంబ శివలింగ.
కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి సహితం నమామి. కర్పూరానంద మహామంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. అందరు హారతి చేసి నమస్కారం చేసుకోండి. హర నమః పార్వతీ
శివ హర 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 మహాదేవ.
ఆనందమానంద
వసంతో ఆనందకందో శ్రీ విశ్వనాథ శరణం ప్రపద్యే.
శ్రీ
విశ్వనాథ శరణం ప్రపద్యే.
ఓం
గౌరవ.
కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం.